అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన తప్పు వల్ల బిజినెస్లో మరి భారీ నష్టాలను చూస్తారు. దీనివల్ల మీరు వారి మీద కోపడతారు. ఆఖరికి దీంట్లో వాళ్ళు కావాలని చేయలేదని, వారి ప్రమేయం లేదని తెలుసుకొని క్షమాపణ అడుగుతారు. మీ జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారి ప్రేమను గుర్తించండి. శుభం కలుగుతుంది. కృషి యొక్క ఫలితాలు మీరు సాధిస్తారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. నెగటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఈరోజు ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం పొందగలుగుతారు. ఈరోజు సామర్థ్యం కూడా మీలో పెరిగిపోతూ ఉంటుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేయాలనే ఆలోచనలో మీరు ఉంటారు. ఈరోజు మీరు ఎవరికి కూడా డబ్బు అప్పుగా పెద్ద మొత్తంలో ఇవ్వకూడదు. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యారంగంలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. మనసులో ఉన్న మరి నెగిటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. పని పెరుగుతుంది. సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. సంభాషణకు ప్రాధాన్యత ఇవ్వాలి. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేస్తారు. మీ ఖర్చులు పెరుగుతాయి. బిజీగా ఉండడం జరుగుతుంది. ఇంకా ఆనందం యొక్క వాతావరణం కలిగి ఉంటారు. కుటుంబంలో మీకున్నటువంటి ఒక సమస్య ఎప్పటి నుండో పరిష్కారం కాని సమస్య ఒకటి ఈరోజు పరిష్కారం అయిపోతుంది. మీ వల్ల ఈరోజు ఆనందం రావడం అనేది జరుగుతుంది. ప్రియమైన వారితో కూడా మంచి సమయం అనేది సాయంత్రం పూట, రాత్రిపూట గడిపే అవకాశాలు మీకు ఈరోజు లభిస్తాయి. ప్రైవేటు విషయాలలో ఓపికగా ఉంటారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. అవగాహనతో ముందుకు నడుస్తారు. ధైర్యం మీలో పెరిగిపోతుంది. బాధ్యతలు నెరవేర్చుకోగలుగుతారు. మరియు రోజు కుటుంబ సభ్యుల సలహాలతోటి మీకు మేలు కలగబోతున్నది. కోరుకున్నటువంటి వ్యక్తితో వివాహం అవుతుంది. విద్యార్థిని విద్యార్థులు మాత్రం కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధించగలుగుతారు. మీ మీద మీకు నమ్మకం చాలా అవసరం అవుతుంది. నూతన ఇల్లు, వాహనానికి అనుకూలమైన రోజుగా ఉన్నది. గోప్యత పైన శ్రద్ధ చూపాలి. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. నిర్వాహక పనులు జరుగుతాయి. ఈరోజు మీకు చాలా జాగ్రత్త అవగాహన కలిగి ఉండటం అనేది చాలా అవసరము. ఉద్యోగంలో కొనసాగుతున్న నెగటివ్ ఆలోచనలకు, నెగటివ్ మాటలకు ఈరోజు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. మీకు మరి చాలామంది మీ యొక్క ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. బంధువులలో కొందరు మీతో ఇన్న ఇన్నాళ్ళుగా ప్రేమగా నటించిన వారు మీ ప్రేమ కోసం కాదు, మీరు డబ్బా మీరు సంపాదించేటటువంటి డబ్బు కోసం అనే విషయాన్ని అయితే రోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు మరి చాలా తెలివిగల వారిని దూరంగా పెట్టాలి. స్వార్థం గల వ్యక్తులను అయితే దూరంగా పెట్టాలి. అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయము.
ఈరోజు మీరు చూసినట్లయితే గనక మరి పని గురించి ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. మీ పని మీరు మాత్రమే చేసుకోవాలి. ఇతరుల మీద మీరు మీ పని భారం అనేది వేయకుండా ఉండాలి. మీరు జాగ్రత్తగా ప్రయాణాలు చేయాలి. ప్రయాణాల ధనము సామాను పట్ల జాగ్రత్త, నగదు మరియు సామాను పట్ల జాగ్రత్త వహించాలి. కొత్త వ్యక్తులను నమ్మకూడదు. మనసులో ఉన్న విషయాలను బయట పెట్టేయకండి. మరియు వ్యాపారస్తులకు లాభదాయం అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజు రావలసిన డబ్బు కొంత ఆలస్యమైనా సరే చేతికి అందుతుంది. అనవసరంగా మీరు చింతించాల్సిన అవసరం లేదు. భాగస్వాములతో చర్చించి అనుకూల నిర్ణయాలు మీరు తీసుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగానే ఉంటుంది. రావలసిన డబ్బు అయితే చేతికి అందుతుంది. ఆదాయం క్రమేణా పెరుగుతుంది. ఆస్తి తగాదాలు పరిష్కారం అవుతాయి. వ్యాపార ఒప్పందాలు ఫలిస్తాయి. భాగస్వాములతో చర్చించి అనుకూల నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థులు శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు పనిభారం పెరగవచ్చు. పై అధికారులతో స్నేహంగా ఉండటం చాలా అవసరం. ఉద్యోగ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగానే ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు రాశివాళ్ళు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక మరి ఎక్కువగా చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, నెగిటివ్ ఆలోచనలు. ఆ ఆలోచనలు తొలగించుకునేంత వరకు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు ఉదయం పూట జపించాలి. ఇలా చేసినట్లయితే నెగిటివ్ ఆలోచనలు అనేవి దూరంగా వెళ్ళిపోతాయి. కేవలం పాజిటివ్ ఆలోచనలు రావడం వల్ల మీకు శుభం కలుగుతుంది. ఇక పెద్దల సలహా కూడా పాటించడం వల్ల ఒక సమస్య నుండి మీరు బయట రాగలుగుతారు. ఇంటికి కావలసిన వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు నాణ్యతను గమనించండి. ఉద్యోగస్తులకు మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. సరైన నిద్ర, సమతుల ఆహారం చాలా అవసరం అవుతుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు కొనసాగుతాయి. రావలసిన డబ్బు చేతికి కూడా అందుతుంది. ఈ రోజు రాశివారు కొత్త వస్తువులు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇందు వినోదాలకు హాజరవుతారు. మరియు ఈరోజు ఎవరైతే ఎక్కువగా మరి వారి యొక్క సమస్యల గురించి బాధపడుతున్నారో అటువంటి వారు బాధపడాల్సిన అవసరం లేదు. ఆ సమస్యల నుంచి తొందరగా గట్టెక్కే అవకాశాలు కనిపిస్తాయి. మరి రావలసిన డబ్బు కూడా చేతికి అందుతుంది. ఈరోజు చికిత్స కారణంగా మీకు ఆరోగ్య సమస్యల నుండి చికిత్స కారణంగా అనారోగ్య సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల అధికార యోగానికి అవకాశం కూడా కనిపిస్తుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా కలిసి వస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించడం కూడా సాధ్యతరమవుతుంది. ఈ రోజు రాశివారు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకుంటా చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. ఎటువంటి సమస్యలు కూడా దరిచేరకుండా ఉంటాయి. లక్కీ సంఖ్య ఇరవై ఒకటి, లక్కీ కలర్ అయితే మరి ద్రాక్ష.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.